ఒక గోవు సృష్టిలో అంత గొప్ప ప్రాణి గోవు ఎందుకు వచ్చిందంటే అధికార భేదము ఆశ్రమ భేదము లేకుండా పర బ్రహ్మాన్ని చేతితో ముట్టుకుని స్పృశించి సేవించడానికి వీలుగా సృష్టిలోంచి రాని ప్రాణి గోవు అది చతుర్ముఖ బ్రహ్మగారి సృష్టిలోని కాదు ఒకప్పుడు దేవతలు యజ్ఞం చేస్తే కుండంలోంచి ఆవిర్భవించింది ఓ యజ్ఞంలో హవిస్ ఇవ్వాలి అంటే అధికారం చూస్తారు కానీ గోవుని సేవించాలి అంటే అధికార భేదం ఉండదు ఎవరైనా గోవుని సేవించవచ్చు మీరు గోవుకి తీసుకెళ్లి ఒక అరటి పండు పెడితే ఆ అరటి పండు గోవు తిన్నప్పుడు సాక్షాత్ కామాక్షి పరదేవత ఆ అరటి పండు తిన్నట్టే అన్నిటికీ ప్రత్యామ్నాయంగా వచ్చింది గోపూజ ఎవరైనా చేయచ్చు ఎవరైనా ముట్టుకోవచ్చు ఎవరైనా అరటిపండు పెట్టచ్చు మంత్రం లేకపోయినా కూడా మీరు దానికి కాస్త పృష్ఠభాగంలో పసుపు రాసి బొట్టు పెడితే అది లక్ష్మీదేవి పాదాలకి రాసిన పసుపు పెట్టిన పారానే అవుతుంది